తనకు పరిపాలనపై పట్టు రాలేదని కొందరు అంటున్నారన్న సీఎం మంత్రివర్గం నుంచి మంత్రులను తొలగిస్తేనే పట్టు ఉన్నట్లా అని ప్రశ్నించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల వాస్తవ చిత్రాన్ని అసెంబ్లీ ముందుంచుతున్నామని ముఖ్యమంత్రి వెల్లడించారు. పదేళ్లలో పెరిగిన ఖర్చులను నియంత్రించుకుంటూ ఆర్థిక దుబారా తగ్గిస్తున్నామన్న సీఎం ఇసుక, GST, ధరల నియంత్రణ సహా చాలా అంశాల్లో తెలంగాణ దేశానికే తలమానికంగా ఉందన్నారు. శాసనసభ ప్రాంగణంలో ముఖ్యమంత్రి రాజీవ్ యువ వికాసం పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధికి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఆర్థిక సాయం అందించనున్నట్లు వెల్లడించారు. యువ వికాసానికి నేటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరించి ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై వరకు లబ్ధిదారుల ఎంపిక, యూనిట్లు మంజూరు చేయనున్నారు. జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరీ పత్రాలు సమర్పించనున్నారు.
అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద స్వయం సహాయక సంఘాల సభ్యులైన ఆడబిడ్డలకే పాఠశాల నిర్వహణ బాధ్యతను వాళ్ళకే ఇచ్చినాం. మీ పాఠశాల సిబ్బంది, మీ టీచర్లు వస్తున్నారా లేదా, అటెండెన్స్ హాజరు పట్టిక టీచర్లు తీసుకుంటే టీచర్ల హాజరు పట్టిక మీరు తీసుకోండి అని చెప్పి మా ఆడబిడ్డలకు సూచన చేస్తున్నాం. మీ ప్రా మీ గ్రామాలలో టీచర్లు వచ్చినప్పుడే, మీ పిల్లలకు చదువు చెప్పినప్పుడే వాళ్ళకు విద్య అబ్బుతుంది. అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద ఈరోజు ఆడబిడ్డలకే అధికారాన్ని బదిలీ చేసినాం. ఈరోజు ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు చట్టసభలకు వచ్చిండ్రు అంటే కులగణన చేయడం ద్వారా ఈరోజు వాళ్ళల్లో వచ్చిన చైతన్యాన్ని గమనించే రాజకీయ పార్టీలందరూ కూడా ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు అవకాశాన్ని ఇచ్చి చట్టసభలకు వాళ్ళు పంపించారు. ఆర్థిక వెసులుబాటు కలగనప్పుడు ఇంకెంతకాలం అబద్ధాలు చెప్పాలి, చట్టసభలను మభ్యపెట్టాలని నేను అడుగుతున్నా. అందుకే వాస్తవాలను వివరించినాం, భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించుకున్నాం, దుబారా తగ్గించినాం. ఒక నెల రోజుల నుంచి నేను గమనించి ఈ ఇసుక మాఫియాకు ఎక్కడనో ఒక దగ్గర వాత పెట్టాల్సింది అని ఆలోచన చేసి కొంచెం గట్టిగా అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తే ఈరోజు ఇసుక ఆదాయం ప్రతిరోజు మూడు నుంచి మూడున్నర కోట్లకు పెరిగింది. వంద శాతానికి పైగా ఒక్క నెలలోనే ప్రతిరోజు ఆదాయం పెరిగింది. ఆనాడు ఆరు వందల కోట్ల రూపాయల ఉన్న ఆదాయం ఈరోజు అంచనా వేస్తే పన్నెండు వందల కోట్లకు పెరిగే పరిస్థితి వచ్చింది. జిఎస్టి దేశంలోనే హైయెస్ట్ కలెక్షన్స్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. అది ఎనభై ఎనిమిది శాతం పన్నుల వసూళ్లలో రికార్డును సృష్టించి తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ ఉంటే నెంబర్ టూ ఎయిటీ సిక్స్ పర్సెంట్తో మహారాష్ట్ర ఉన్నది. ధరల నియంత్రణలో తెలంగాణ రాష్ట్రం ఉంది. వన్ పాయింట్ త్రీ ఇన్ఫ్లేషన్తో Telangana number one, whereas in Kerala seven point one. ఇతర రాష్ట్రాలన్నిటికంటే కూడా నిత్యావసర వస్తువులను నియంత్రించడంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ముందున్నది.
అన్న మీకు పట్టు వచ్చినట్టు లేదు పరిపాలన మీద అని. పట్టు అంటే ఏందని నేను వాళ్ళు అడుగుతున్నా. ఓ ఇద్దరు మంత్రులను తీసి బయటపడేస్తానో, ఇద్దరు అధికారులను జైలుకు పంపిస్తానో పట్టు వచ్చినట్టు కాదు. ఉన్నోళ్ళందరినీ సమన్వయం చేసుకొని సమీకరించుకొని ఒక మంచి పరిపాలన అందిస్తేనే పట్టు వచ్చినట్టు. దానికి కొంత సమయం పడుతుంది. ఇరగొట్టడానికి ఎక్కువసేపు సమయం అక్కర్లేదు, కట్టడానికి చాలా సమయం పడుతుంది. అందరినీ కూడగట్టుకొని ఈ పరిపాలన ముందుకు తీసుకెళ్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఐదు లక్షల మందిని మన చుట్టూతో ఉండి, చదువుకున్న వాళ్ళు ఉండి, చైతన్యం ఉండి, అర్హత ఉన్న వాళ్లకు యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు స్వయం ఉపాధి పథకం కింద నిధులు మంజూరు చేయించడానికి, అర్హత కలిగిన వాళ్ళకు మంజూరు చేయించడానికి ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు మీ చేతుల్లో రాబోయే రెండు నెలల్లో పెడుతున్నాము. ప్రతి నియోజకవర్గానికి నాలుగు నుంచి ఐదు వేల మంది, రెండు వేలు మూడు వేలు ఉండొచ్చు. వాళ్ళందరికీ మీరు పని కల్పించవచ్చు, ఉపాధి కల్పించవచ్చు.
ప్రభుత్వ ఉద్యోగాల్లో రిక్రూట్మెంట్లో రానటువంటి వాళ్ళు ఎవరైనా మిగిలిపోయి ఉంటే వారికి కూడా స్వయం ఉపాధి అవకాశాల ద్వారా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడి ఆత్మగౌరవంతో తలెత్తుకొని బతకటం కోసం రేవంత్ రెడ్డి గారు మంచి మనసుతో కేబినెట్ అంతా ఆలోచన చేసి ఆరు వేల కోట్ల రూపాయలతో నిరుద్యోగ యువతీ యువకుల కోసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పథకాన్ని ప్రకటించినటువంటి దాఖలాలు లేవు. మండల కార్యాలయాల్లో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా యాభై వేల నుంచి మొదలు పెడితే నాలుగు లక్షల వరకు వారి వారి అర్హతలను బట్టి వారి అవసరాలను బట్టి అక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి కావాల్సిన వ్యవస్థను ఏర్పాటు చేశాం. జిల్లా అధికారులంతా కూడా స్క్రూటినీ చేసి కలెక్టర్ కార్య ఆధ్వర్యంలో శాంక్షన్ చేసేటువంటి ప్రక్రియని అంతిమంగా జూన్ రెండో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ శాంక్షన్ లెటర్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి సంబంధించిన క్యాలెండర్ను కూడా ఇప్పుడే ప్రకటిస్తున్నాం.